Hello all, welcome to my channel. మరొక మంచి స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, కరకరలాడుతూ టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. ఇది ఒక హెల్దీ స్నాక్ ఆర్ బ్రేక్ఫాస్ట్ అని కూడా చెప్పొచ్చు. ఏ ఏజ్ వాళ్ళైనా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. చాలా వరకు పొట్టు పెసరపప్పుని యూజ్ చేస్తారండి. నేను మాత్రం పెసరపప్పు గుండ్లని యాడ్ చేస్తాను, ఎందుకంటే వాష్ చేస్తే అంతా వెళ్ళిపోతాయి కదా. నాకైతే ఇలానే ఇష్టం, మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కాకపోతే కొంచెం గ్రీన్గా వస్తాయి, అయినా హెల్త్కి మంచిది కాబట్టి ఎలా తిన్నా ఓకే అండి. పిల్లలకి నచ్చే విధంగా ఉంటే చాలు. ఫస్ట్ ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇవి కొంచెం బరకగా గ్రైండ్ చేయాలి. తర్వాత అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేయాలి. కరివేపాకు, కొత్తిమీర బయట డైరెక్ట్గా కలుపుకోవచ్చు. ఇందులో గ్రైండ్ చేసేస్తే పిల్లలకి నోటికి తగలకుండా ఉంటుంది, వాళ్ళు కూడా ఊకే పక్కకు పెట్టారు కదండి. నేను అందుకనే గ్రైండ్ చేసి వేస్తాను. కొంచెం పసుపు, నువ్వులు మాత్రం చాలా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం జీలకర్ర అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత సాల్ట్ ఏమైనా సరిపోకపోతే మీ రుచికి తగ్గట్టు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోండి. ఒక కవర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసేసి చేయిని కొంచెం తడి చేసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని కవర్ పైన పెట్టేసి చిన్నగా ప్రెస్ చేయండి. ఆయిల్ వేడైన తర్వాత అన్నీ అందులోకి వేసేసుకొని బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కకు పెట్టుకోవడమే అండి. చాలా ఈజీ, చాలా టేస్టీ, పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతాయి. సేమ్ అదే ప్రొసీజర్లో మిగతావి కూడా అలాగే చేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీనికి కాంబినేషను సగ్గుబియ్యం పాయసం కానీ సేమియా పాయసం కానీ బాగుంటుంది. మేము మాత్రం సేమియా పాయసం చేసుకున్నాం ఈరోజు. అవునండి, మీకు విషయం చెప్పడం మర్చిపోయాను. నేను నిన్న స్విమ్మింగ్కి వెళ్ళానండి. వెళ్తే అంతకు ముందు రోజు వేరే వాళ్ళు స్విమ్మింగ్కి వస్తే వాళ్ళు గోల్డ్ లాకెట్ స్విమ్మింగ్లో పడేసుకున్నారు. చాలామంది దిగాము కానీ ఎవ్వరికీ దొరకలేదండి. అది స్విమ్మింగ్లో నాకే కనిపించింది. లాకెట్ సడన్గా కాలుకు తగిలిందండి. అది సాయిబాబా లాకెట్ అండి. నేను సడన్గా ఏంటి అని చెప్పి చూశాను. కాలుకి తగలగానే తీసే సాయిబాబా లాకెట్ కనిపించిందండి. అది మళ్ళీ గ్రూప్లో పెట్టించాము. గ్రూప్లో పెడితే వేరే వాళ్ళదని చెప్పేసి వచ్చి వాళ్ళు తీసుకొని కలెక్ట్ చేసుకున్నారు.
గోల్డ్ కదండి, ఇప్పుడు గోల్డ్ ప్రజెంట్ చాలా కాస్ట్ ఉన్నది. వాళ్ళ బాబు వచ్చి మరీ thanks aunty అని చెప్పేసి వెళ్ళాడు. అంతే కదండి, ఎవరు కష్టపడ్డ సొమ్ము వాళ్ళకే దొరుకుతుంది. మంచితనం అనేది ఎక్కడైనా ఉంటుందండి. ఈరోజు వాళ్ళది పోవచ్చు, రేపు మనది పోవచ్చు. మనం మంచిగా ఉండి నిజాయితీగా ఉంటే అంతే చాలు. ఇవి వేడి మీద కన్నా ఇంకా చల్లగా అయితే కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. స్నాక్స్ లాగా పిల్లలకి బాక్స్లో కూడా పెట్టొచ్చు. సేమియా కూడా చాలా ఈజీగా క్విక్గా అయిపోయేటట్టు చేశానండి. ఫస్ట్ గీ వేసుకొని అందులో క్యాషూస్ ఫ్రై చేసుకున్నాను. దాని తర్వాత కిస్మిస్ కూడా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత సేమియా వేసి ఫ్రై చేసుకున్నానండి. దాని తర్వాత పాలు పోసుకొని బాగా మరిగిన తర్వాత దాంట్లో షుగర్ వేసేసుకొని తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశాను. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. కాంబినేషన్లో మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. మేము రీసెంట్గా స్విమ్మింగ్ నేర్చుకుంటున్నామండి. ఒకసారి మీకు షేర్ చేస్తాను. ఏ ట్రైనర్ లేకుండా మా అంతలో మేమే నేర్చుకుంటున్నాము. జస్ట్ ఫ్లోటింగ్ ఒకసారి నేర్పించారు, తర్వాత మేమే అన్నీ డైరెక్ట్ అటాక్ చేసామండి. డైలీ వెళ్తున్నాము. ఒకసారి మీకు కూడా షేర్ చేస్తాను. మేము కొంచెం షుగర్ తక్కువనే తింటామండి, మీకు టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మా వాడికి నచ్చిన బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ ఏమైనా చేస్తే వాడంతలో వాడే తింటాడండి. లేదు అంటే మమ్మీ తినిపించాలి మమ్మీ తినిపించాలి అని చెప్పేసి చెప్తాడు. ఈరోజు వాడికి నచ్చిన రెసిపీ కాబట్టి వాడంతలో వాడే తిన్నాడండి.
తిని సూపర్ ఉంది మమ్మీ అని చెప్తున్నాడు. వాడికి ఏదైనా మనం నచ్చింది చేసి పెడితే వాడు తింటాడు, నాకు తినిపిస్తాడండి. అదే అండి పిల్లల ప్రేమ అంటే. ఉంటానండి, మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. Please like, share and subscribe to my channel.